పుట్టింది బ్రహ్మ శిరసు నుండంట, శూద్రులు పుట్టింది కడుపు తొడల నుండంట. పాపం ఇది. అయితే బ్రహ్మతల నుంచి బ్రాహ్మణులు, భుజాల నుంచి క్షత్రియులు, తొడల నుంచి వైశ్యులు, పాదాల నుంచి శూద్రులు పుట్టారని వాళ్ళు వర్ణాశ్రమ ధర్మాలు చెప్పెట్టారు. మనిషి ఎట్లా పుడతాడయా? సంటి పోరగాన్ని అడిగి చెప్తాడు మనిషి ఎట్లా పుడతాడు. బ్రహ్మజ్ఞానం అంటుంటే బుద్ధి లేదురా, మీ తలకాయలు ఏముందిరా అయ్యా అని అడుగుతున్నా. మనిషి ఎట్లా పుడతాడో మనిషైనో నీకు ఎరుక ఎడుక, మనిషి ఎట్లా పుడతాడో మనిషైనో నీకు ఎరుక. బుడిది కుండల బండే, బుడిది కుండల బండే బాపనోళ్ళకే మెరుక. ఇదేమి ధర్మమన్న బుద్ధెరిగిన భీమన్న మన ధర్మం. అందుకనే మాకంటే పెద్ద అంటున్నా అంటే పెద్ద అంటే ఎట్లా రా బాబు, కొలతలు వేసుకుందామని అడుగుతున్నాం. ఎవడు పెద్దోడు లేడురా బాబు. ప్రపంచంలో తెలివి నీ ఒక్కడి సొత్తు కాదు. ప్రపంచ జ్ఞానాన్ని, ప్రపంచాన్నే తన తెలివి బుద్ధి జ్ఞానంతో అన్వేషించి భారతదేశంలో ఉన్న మనువాదాన్ని ధ్వంసం చేసి భారత రాజ్యాంగాన్ని నిర్మించాడు బాబాసాహెబ్ అంబేద్కర్. మనుషుల మధ్య మర్మం ఏమీ లేదు. ఒక అసమానతల వ్యవస్థను తయారు చేసి ఒక అంటరాని వ్యవస్థను తయారు చేసినటువంటి వందల వేల సంవత్సరాలుగా ఈ సమాజాన్ని చీల్చి చెండాడి అవమానాలతో అజ్ఞానాలతో వందల వేల సంవత్సరాలుగా చిత్రవద చేసినటువంటి బ్రాహ్మణిజం మీదనే నాకు కోపం ఉంది. మాకు అంగిలేదు. రోడ్డు మీద పోయేటప్పుడు ఏం చేస్తారు, మా కూలోళ్ళ అన్నలు పనులు చేస్తుంటారు అంగిలు లేకుండా. కానీ మాకు లేక తొడుక్కోవట్లేదు, ఆయన బలిసి తొడుక్కుంటలేడు. అందుకనే వాళ్ళు ఎట్లా బతుకుతున్నారో ఏంటో ఒకసారి పాట ద్వారా చెప్తే వినండి. ఇది ఉండాలా? అంగి దొడగవెందుకయ్యా ఓ బప్పనయ్యో. పాపం ఆయనకు అంగి లేక మాకు లేక ఆయన ఉండి దొడుక్కుంటాడు బలిసి, కండలు గిండలని పెంచడానికి. అంగి దొడగవెందుకయ్య ఓ బపనయ్యో, నువ్వు జంధ్యం వదిల ఎందుకయ్య ఓ బపనయ్యో. అంగి దొడ అంగి దొడగవెందుకయ్య ఓ బపనయ్యో, నువ్వు జంధ్యం ఎందుకు వదలవయ్య ఓ బపనయ్యో.
పచ్చి కొబ్బరి పాలు దాగి పెయి నిగ నిగలాడుతుంటే పనంత కడుపుతోటి పరిబస్తల బయటికొతో ఊరంతా నొరి నిండా అయగారని మొక్కుతుంటే ఆశీర్వాదం కొడకని ఆడిస్తావు తలగాని. రే, ప్రతి నమస్కారం కూడా పెట్టడం సంస్కారం రా, అది కూడా మీకు లేదు. నమస్తే అంటే నమస్తే అంటాం కామన్గా, ప్రతి నమస్కారం కూడా పెట్టాడు, ఆడిస్తుంటాడు. అంగీ తొడగవెందుకయ్య ఓ బపనయ్యో, నువ్వు జందం ఎందుకొదలవయ్య ఓ బపనయ్యో. అరే తెల్లారటల్ల కల్ల సన్నీళ్ళతో స్నానమా పొడి బట్టలు పిండుకొని పడిగట్టుక గుడికి పోయి అర్చన శ్లోకాలు చదివి ఆరతి నైవేద్యమిచ్చి ఆరతి నైవేద్యమిచ్చి ఆరతి నైవేద్యం. అలసిపోయినట్టు నీవు ఎవడైనా తట్టపార పడితే అలసిపోతాడు, వీడు ఆలోచిస్తే అలసిపోతాడు. అలసిపోయినట్టు నీవు ఓ బపనయ్యో, నీకు అపాతపాలెందుకై ఓ బపనయ్యో, అంగీ తొడగవే అంగీ తొడగవెందుకై. అరే ఈడు జోడు వరుస కలిసి పెళ్లి ఖాయము చేయక పేరు బలం అడగ వస్తే వస్తే పిల్లేమ పామంటివి పిలగాడు కప్పంటివి ఇనప పాదముంది అత్త ఇంటికి అపశకనమంటివి. అరే శుభమని లగ్నమడుగస్తే ఓ బపనయ్యో, నువ్వు అశుభంగా విఘ్నం చేస్తివి ఓ బపనయ్యో. అరే చప్పడి పప్పన్నం అంటే బ్రాహ్మణ హోటల్ అని ఉంటది. రే మీకు కామన్ సెన్స్ ఉందా? నువ్వు కూరగాయలు పండిస్తావా, నాగలు పెట్టి దున్నుతావా, నాట్లేస్తావా? మరి నీకు బ్రాహ్మణ హోటల్ అని పెట్టుకున్న హక్కు ఎక్కడదయ్యా బాబు? అరే చప్పడి పప్పన్నం అంటే చప్పున భోంచేస్తావాట, పొద్దున్న పలారం పులియోరత చేస్తావట. అరే దద్దోజనం అంటే ప్రతి ముద్ద అమృతమే నాట ముద్ద నాట. ఆవు నెయ్యి లడ్డూలంటే, ఆవు నెయ్యి లడ్డూలంటే ఓ బపనయ్యో, నువ్వు గావు పాడలున్నలేస్తా ఓ బపనయ్యో, అంగి దొరకవెందుకయ్యా ఓ బపనయ్యో.
అంగి తొడగ. అరే నవగ్రహాల పూజ కొరకు నవధాన్యం తెమ్మంటావు, శనేశ్వరుడి దానమాడ నూనెదారబోయి అంటావు. అంజనేయుల స్వామిని ఆడోళ్ళు ముట్టొద్దంటావు. అరే గుమ్మి కింది పంది కొక్కులా ఓ బపనయ్యో, నువ్వు దోసుకు తినుడే గదరా ఓ బపనయ్యో. అరే అరే రిజర్వేషన్లు రో, అరే మీకు ఉద్యోగాలు వచ్చేస్తాయిరా, మీ అన్ని ఉద్యోగాలు మాకేం లేదురా అని చెప్తారు. అరే 10% రిజర్వేషన్లు తీసుకున్నారా సన్యాసులారా. 3% ఉన్నోడు 10 పాయింట్ రిజర్వేషన్ తీసేసుకున్నాడు. అంటే బీజేపీ ఏం చేస్తుందో ఒకసారి మీరు ఆలోచించండి. కూలినాలి కొడుకులదే మేలైనా బ్రతుకంటావు, కొలువులన్నీ వాళ్ళకనని కలవరంబు చెందుతావు. అరే అంగి లేకుంటేనేమో ఎండల పని చేస్తావా, చెప్పులు లేకుంటే ముళ్ళ తుప్పలల్ల నడుస్తావా. మాటరకుర సన్యాసివి ఓ బపనోడా, నువ్వు మాయదారి సుఖభోగి ఓ బపనోడా. అంగి తొడగవెందు అరే కంచి కామ కోటిగిరి శంకర గిరిమఠాలల్ వేద శాస్త్రాలల్లుకుంటూ నాకు జ్ఞానమెరకంటో. అరే సొల్లు కూతలేల మాడు ఒళ్ళు వంచు తెలుస్తుంది. సది హా మాటరకుర సన్యాసివి ఓ పపనోడా, నువ్వు మాయదారి సుఖభోగి ఓ పపనోడా. అంగి తొడగవెందుకయ్య ఓ పపనయ్యో, నువ్వు చర్మం ఎందుకు వదలవయ్య ఓ పపనయ్యా. అంగి తొడగవెందుకయ్య. వర్ధిల్లాలి నాస్తిక హేతువాద ఉద్యమాలు. కొనసాగిద్దాం రామకృష్ణ గారి ఆశయాలను, కొనసాగిద్దాం పెరియార్ ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం అంబేద్కర్ పూలే ఆశయాలను.
కొనసాగిద్దాం.